V S three six nine T V news కు స్వాగతం.
వ్యవసాయ మోటార్ల దొంగలను పట్టుకున్న రైతు. ఆత్మకూరు డివిజన్లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మాయమవుతున్న వ్యవసాయ మోటార్లు, స్టార్టర్లు దొంగల బెడదతో బెంబేలెత్తిపోతున్న రైతులు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం ముష్టపల్లె గ్రామానికి చెందిన కౌలు రైతు శివాజీ నాయక్ చెందిన వ్యవసాయ మోటార్ను ఇద్దరు వ్యక్తులు అపహరించుకొని బైక్పై తీసుకెళ్తుండగా వెంబడించి దొంగలను రెడీ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకు అప్పగించారు.
అదే మోటరు తీసుకొని ఇట్లా కట్టంబడి వస్తుంటే బండి నాకు డౌట్ వచ్చేసి ఇక్కడ మన బండి హెడ్ లైట్లు ఆపుకొని వచ్చి ఇక్కడ బ్రిడ్జ్ కాడ ఇక్కడ నిలబడిన సైడుకు నిలబడేసరికి నేను ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ హెడ్ లైట్లు వేసిన.
ఉమ్.
హెడ్ లైట్లు వేసి మోటరు ఇద్దరు మనుషులు పెట్టుకొని పోతున్నారు. ఆపర్రా ఆపర్రా అంటే ఆపకుంటున్నారు. ఆపకుంటుంటే కొంచెం దూరం వెంబడించిన వెంబడించినా ఆపకుంటున్నారు.
ఉమ్.
ఆపకుంటుంటే నేను కొంచెం ముందర పోయి బండి ఆపిన. వాళ్ళ ముందర వచ్చి నా బండికి కొట్టుకొని నాయలు నన్ను కింద పడగొట్టి వాళ్ళు కింద పడి ఆ సెంటర్లో ఉన్న మోటార్ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడింది.
ఉమ్.
కాళ్ళ మీద పడ్డాన వానికి కాలు ఇరిగింది.
ఉమ్.
కాలు ఇరిగి ఇంకా ఇంకొకడు వచ్చినాడు, వాడు కూర్చున్నాడు. వాడు కూర్చొని వాడు మాట వినకుంటున్నాడు, పోతా నా మీదకి వస్తున్నాడు అనమాట.
ఉమ్.
అదే ఇంకా మన నన్ను ఏమన్నా చేస్తారేమని చెప్పి మన పిల్లలకు ఫోన్ చేసిన.
ఉమ్.
చేసేసరికి ఒకడు ఫస్ట్ మన అన్న, ఇంకొకడు తమ్ముడు వాళ్ళు వచ్చినారు. వచ్చి తర్వాత మన పిల్లలు నిమజ్జనానికి పోయి వచ్చిన పిల్లలు అట్నే ట్రాక్టర్ వేసుకొని చక్కగా వచ్చినారు నా కాడికి. వచ్చేసరికి మన స్టేషన్కు రవణ స్టేషన్కు ఫోన్ చేస్తే అక్కడ నుండి కానిస్టేబుల్ వచ్చి ఫోటో తీసుకొని మోటార్కి బైకులకు అన్నిటికీ ఫోటో తీసుకొని పాయ. మనవి సొంత పొలాలు కూడా కాదన్న, మొత్తం కౌలుకు రెండు లక్షలు కౌలు గుత్త.
ఉమ్.
అవి మనం వడ్డీలకు తెచ్చి మరీ ఇట వ్యవసాయం చేస్తుంటే నా కొడుకులు ఇట కాలువలేటివి. ఇప్పటికి మూడో మోటార్ ఇది ఎత్తుకపోవడము, రెండు మోటార్లు ఆల్రెడీ ఎత్తుకుపోయినారు. కానీ ఇలా మీద నాకు డౌట్ రాలేదు. ఫస్ట్లో ఇదే కాలువ బట్టి తిరుగుతూనే ఉన్నారు డైలీ, నాకు డౌట్ రాలేదు. రెండు మోటార్లు ఎత్తుకపోయినా డౌట్ రాలేదు. సరే ఏదో ఫార్మాలిటీ సిద్ధపల్లి వాళ్ళే కదా దగ్గర వచ్చిపోతుంటారులే అని అట్ట అనుకున్నా. ఈ నాయలు ఇంక ఈ మోటార్ ఎత్తినేసరికి పట్టుకునేసరికి ఆ రెండు మోటార్లు కూడా ఈ నాయలు ఎత్తినారు. ఎట్టా అంటే వీళ్ళు డైలీ ఇదే కాలువ బట్టి తిరుగుతుంటారు. అందులో ఆడ ఆపర్రా ఆపర్రా అంటే కూడా నా మీదకి కొంచెం అటాక్ చేయడానికి వచ్చినారు. బగ్గితో నన్నే కొట్టి పారిపోవాలని చూసినారు. నన్ను కింద పడగొట్టి నాకు కాలు చేయి ఇరిగేది. ఎట్లా అంటే ఇంకా నేను పోయి అటు సైడ్ కాలువలో పడినా, నా కాలువ చేయి ఇరిగింటే చాలా ఇబ్బంది పడుతున్నా. నా అందులో మన కౌలు పొలం కాబట్టి మన పిల్ల పిల్లలకు చాలా ఇబ్బంది అయ్యేది. నాకు కూడా నేను ఉండేది ఒంటిగా, ఇట చేనికెళ్ళి వస్తుంటా, ఏముంది ఎవడేం చేస్తే నాకు ఇబ్బంది కదా, ఒక్కొని ఉంటున్నా.
ఎవరెవరు వాళ్ళు గుర్తుపట్టినావా?
గుర్తుపట్టినా ఒకడు సుబ్బరాయుడు అని ఒకడు సిద్ధపల్లి పిల్లోడు, ఎస్సీ పిల్లోడు, మాదిగల పిల్లోడు.
ఉమ్.
ఒక పిల్లోడు వచ్చి అదే యాదవులు అంట, హరి అని ఒక పిల్లోడు.
ఆ పిల్లోళ్ళు ఇద్దరు మనకు తెలిసిన పిల్లోళ్ళు, ఇట కట్టంబడి తిరుగుతూనే ఉంటారు.
వాళ్ళకి ఇక్కడ పొలాలు ఉన్నాయా? ఎలా ఇది వాళ్ళు ఇదే పని?
ఏ పొలాలు ఒక్క సెంటు భూమి కూడా లేదు ఇక్కడ వాళ్ళకు.
ఉమ్.
ఏమంటే సిద్ధపల్లి అంటున్నాం కాబట్టి అప్పుడప్పుడు బాత్రూమ్ వచ్చి ఇటు కట్టంబడి వచ్చి చూసుకొని పోతున్నారు.
ఉమ్.
సేమ్ ఇప్పుడు ఏ మోటార్లు అయితే నేను ఏ స్పాట్లో అయితే మోటార్ వేసినో అదే స్పాట్లో రెండు మోటార్లు వేసింటి. పోయిన సంవత్సరం రెండు మోటార్లు వాళ్ళే తీసినారన్న, ఈ మోటార్ కూడా వాళ్ళే తీసినారు.
ఉమ్.
ఇప్పుడు ఈ మోటారు పట్టుకునే వాడు సరిపోయింది. ఒక్క సెకండ్ నేను లేట్ వచ్చినా కూడా ఈ మోటార్ నాకు దక్కేది కాదు, ఇది పోయేది.
ఉమ్.
ఒక్కొక్క మోటార్ పదహారు వేల ఐదు వందలు, అట్టా మూడు మోటార్లు పదహారు వేల ఐదు వందలు లెక్క మూడు మోటార్లు జేటెక్ మోటార్లు కొత్తవి తెచ్చేస్తే ఈ నాయనలు ఇట్ట చేసినారు. వడ్డీకి తెచ్చేసిన ఒక్క మోటార్ కూడా బతకనీయకుంటున్నారన్న. మోటార్లు, స్టార్టర్లు, తీగలు యావంటే అవి దొంగలుకొని పోతున్నారు.